చెప్తా ఉన్నా ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టి అన్యాయాలు చేయడం మొదలు పెట్టే మాత్రం ఎల్ల కాలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి తెలియజేస్తా ఉన్నా రేపు పొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది వచ్చినప్పుడు అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలో తీసుకెళ్లబెడతామని చెప్పి సందర్భంగా ఎవరు వదిలిపెట్టేది ఉండదు రేపంశీని అరెస్ట్ చేసేటప్పుడు ఒకటిన్నర సంవత్సరం రిటైర్ అయిపోతాను అని చెప్పి రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా చట్టం మీద నిద్రగట్టుగా చేస్తాం భక్తులు న్యాయం జరిగేట్లుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ మాదిరిగా అన్యాయం చేయడం వదిలిపెట్టి మాత్రం ఖచ్చితంగా ప్రజలు దేవుడు ఇద్దరు కూడా వీళ్ళని శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా అన్యాయంలో భాగస్వాములు కావద్దండి ఓపీ మీద ఉన్న సింహాలను గౌరవించండి వాటికి సెల్యూట్ పట్టండి మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి అని చెప్పి ప్రతి అధికారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా